నమస్కారం, నా పేరు జయదీపిక. నేను 7వ తరగతి చదువుతున్నా. నేను ప్రతిసారి వచ్చేటప్పుడు కొత్త చెప్పులు కావాలని ఏడుస్తా, కానీ మా నాన్న కాల్లో ఉన్న చెప్పుడు నేను ఒక్కసారి కూడా చూడలేను. మా నాన్న కాల్లో ప్రతిసారి వచ్చేటప్పుడు ఇరిగిన చెప్పులు వేసుకునే వస్తాడు, కానీ నేను మాత్రం ప్రతిసారి హాస్టల్కి వచ్చేటప్పుడు కొత్త చెప్పులు కావాలని ఏడుస్తాను, కొత్త బట్టలు కావాలని ఏడుస్తాను. కానీ నాకు ఇప్పుడు తెలిసింది సార్ అమ్మ నాన్న నా విలువ. నేను ఇంకా ఎప్పుడు ఏడవను సార్. మంచిగా చదువుకొని నా కాళ్ళ మీద నేను నిలబడతాను సార్. నేను మంచిగా చదువుకొని ఈ పాఠశాల పేరు, నన్ను కన్న తల్లి వాళ్ళ పేరు నిలబెడతాను సార్. నేను మంచిగా చదువుతాను సార్. మా నాన్న వాళ్ళను నేను ఎప్పుడు మాట్లాడకుండా ఉండను సార్. వాళ్ళతో కలిసి ఉంటాను సార్ ప్రతిసారి. మా అమ్మ నాన్న చాలా పేదవాళ్ళు సార్. మాకు అసలు ఒక్కరోజు పని చేయకపోతే తినడానికి అన్నం కూడా ఉండదు సార్. నేను మంచిగా చదువుకోవాలని నాకు ఈ హాస్టల్లో పెట్టినారు సార్. మా అమ్మ నాన్న ప్రతిసారి నన్ను నువ్వు మంచిగా చదువుకో అని చెప్తారు, కానీ ఎప్పుడు కూడా నన్ను తిట్టలేరు సార్. నేను ఏ తప్పు చేసినా నన్ను తిట్టలేరు సార్. చదువుకో చదువుకో అనే చెప్పినారు సార్. అలాగే నేను చదువుకొని మంచి స్థాయికి వస్తాను సార్.
పేరు వి పూజ. నేను 10వ తరగతి చదువుతున్నాను. ఎప్పుడు నేను మా అమ్మ వాళ్ళతో ఎక్కువ కలిసి ఉండను. మా అమ్మ నాన్న మహారాష్ట్రలో ఉంటారు. ఎప్పుడు ఓన్లీ సమ్మర్లోనే వెళ్తాను. అప్పుడు కూడా మా నాన్న వాళ్ళకి చెప్తాను, నాన్న ఎప్పుడు కూడా ఒకరోజు హాలిడే తీసుకొని మాతో టైం అసలు స్పెండ్ చేయరు. అందరేమో మా మామ వాళ్ళు కూడా మహారాష్ట్రలోనే ఉంటారు. వాళ్ళేమో వాళ్ళ కొడుకులను ఎక్కడైనా బయటికి తిరగడానికి తీసుకెళ్తారు. అప్పుడు నైట్ వచ్చినప్పుడు నాన్న ఎప్పుడైనా తీసుకెళ్ళండి నాన్న, మాకు కూడా అందరు తిరగడానికి వెళ్తున్నారు. అప్పుడు చెప్తారు మన పరిస్థితి ఏంటి, మనకైతే భూములు లేవు, ఏం లేవు, మనకు ఇల్లు కూడా సరిగా లేదు, అందరు వచ్చినా కూడా సరిపోరు, ఎప్పుడైనా వెళ్దాంలే అని ఎంత చెప్పినా నేను పట్టించుకోను. నేను 8th క్లాస్లో ఉన్నప్పుడు మా అమ్మ వెంట పనికి వెళ్ళినాను.
ఇప్పుడు కూడా 2 months 1 month వరకు మా అమ్మ ఏదో విషయం కొరకు నన్ను తిట్టింది. 2 months 3 2 1 month మాట్లాడలేను. నిన్ననే నాకు హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు మాట్లాడినప్పుడు నేనేమన్నాను, చచ్చానా బతుకున్నానా అని చెప్పిన, ఉన్నానా బతుకున్నానా అని ఫోన్ చేశావా అని చెప్పినాను. ఎప్పుడు కూడా చూడడానికి కూడా రావు అని చెప్పి, అసలు మన పరిస్థితులు బాగలేవు, ఒక్కరోజు పని చేస్తే మన ఇల్లు గడవదని కూడా చెప్తారు. మా నాన్నకేమో హెల్త్ ప్రాబ్లం, అసలు మా నాన్న పనికే వెళ్ళడం లేదు. మేము నలుగురం, మా అవ్వ మమ్మల్ని చూసుకుంటూ ఉంటుంది. మా అమ్మ ఒకటే పని చేస్తుంది. అందరు చెప్పినా ఎంత చెప్పినా మా అమ్మేమో అందరు చెప్తుంటారు, నేను అయినా తెలియదు నాకు. అక్కడికి వెళ్ళినప్పుడు తెలిసింది. నేను సంవత్సరంలో ఒకేసారి వెళ్తాను మహారాష్ట్రకి. వాళ్ళు కూడా మా దగ్గరికి అస్సలు రారు, మేమే వెళ్ళాలి. ఎప్పుడైనా ఒకేసారి వస్తారు. చిన్నప్పటి నుంచి మేము పాలు తాగే ఏజ్ నుంచి మేము ఊర్లోనే మా అవ్వ దగ్గరనే, మా అవ్వనే పెంచింది మమ్మల్ని. మా అమ్మ నాన్న విలువ అసలు మా నాన్నతో ఇప్పటికీ నేను సరిగా మాట్లాడను. మాట్లాడితే ఒకే విషయం, బాగున్నారా నాన్న, ఏం చేస్తున్నారు, అది ఇంతే. ఏం మాట్లాడను నాన్నతో, భయపడి. నాన్న అయితే అసలు ఊర్లోకి ఒక్కసారి కూడా రారు, ఎప్పుడైనా ఒకేసారి వస్తారు మా నాన్న. ఇప్పుడు తెలిసింది మా నాన్న విలువ. నేనే వెళ్తాను అక్కడికి. ఇప్పుడు కూడా మా నాన్నకి హెల్త్ బాగలేదంట.
My name is Sabitha. I'm studying 10th class. నాకు ఈరోజు మోటివేషన్ క్లాస్లో చాలా బాగా అనిపించింది. లైఫ్లో ఎలా ఎదగాలో, మనం ఎలా ప్రవర్తించాలో, ఎవరితో ఎలా ఉండాలో, మన అమ్మానాన్నను ఎలా చూసుకోవాలో అనేది నాకు సార్ చెప్పడం ద్వారా తెలిసింది. అంతకుముందు నాకు అంత తెలిసేది కాదు. ఎక్కువగా అంటే గురువు విలువ ఇప్పుడు తెలిసింది.
పేరు నందిని, నేను 10వ తరగతి చదువుతున్నా. నాకు అమ్మ నాయన విలువ ఎప్పుడు తెలియలేదు, గురువు విలువ కూడా ఎప్పుడు తెలియలేదు. ఎప్పుడు చూసినా నేను గురువుల పైన ఏదైనా చెప్తే ఒక్క మాట కూడా పడలేను. అమ్మ నాయన కూడా ఎంత చెప్పినా కూడా నేను అసలు వినలేను. మా డాడీ ఇంత కష్టపడినా నేను అసలు ఏం చేయలేను కూడా. ఇంట్లో మా డాడీ మండు కొట్టడానికి పోతే నేను ఇంట్లో కూర్చొని టీవీ చూస్తే అస్సలు నాకు మంచిగా అనిపించలేదు. నేను కూడా మా డాడీ వెంట వెళ్ళి, డాడీ నువ్వు కూర్చో నేనైనా పని చేస్తాను మా డాడీ కూర్చోబెట్టి మళ్ళీ చేసిన. ఇంటికి పోతే ఒక్కరోజు కూడా ఇంట్లో కూర్చోను. మళ్ళీ మళ్ళీ నేను మా డాడీ వాళ్ళు ఎంత కష్టపడుతుండ్రు, చిన్నప్పటి నుండి నాకు చూస్తుండ్రు, ఇంతవరకు పెంచిండ్రు, కానీ నేను ఇంట్లో ఉండకూడదని నేను ప్రతిసారి మా డాడీ వెంట కూలి పని పోతా. మా డాడీ ఇన్ని ఇన్ని కష్టాలు పడి చదివిపిస్తుండ్రు నాకు, నేను ఇంట్లో ఎందుకు కూర్చోవాలని నేను మా డాడీ చేస్తున్న కష్టపడుతున్న విలువ నాకు అస్సలు తెలియలేదు. థర్డ్ క్లాస్ నుంచి చదువుతున్నా, అసలు ఫస్ట్ నుంచి పెంచినప్పుడు తెలియలేదు. 10thలో వచ్చినప్పుడు నాకు తెలిసింది ఆ బాధ, ఎంత కష్టపడతారో నాకు ఇప్పుడు తెలిసింది మా డాడీ వాళ్ళ బాధ, అందరిది బాధ. Thanks.
నా పేరు బి నిహారిక. నేను 6వ తరగతి చదువుతున్నాను.
ఈ సార్ వాళ్ళు చెప్పిండ్రు అమ్మ నాన్న లేరని ఇప్పుడు తెలిసింది నాకు. అమ్మ కూడా లేదు, నాన్న కూడా లేదు, వాళ్ళ విలువ ఇప్పుడు తెలిసింది. ఇప్పుడు నుంచి నేను మంచిగా చదువుకోవాలి నేను అనుకుంటున్నా. ఈ సార్ వాళ్ళు చెప్పిన మాట నిజంగా నేను కోరుకోవాలని నాకు ఉంది. ఇది మా అన్నయ్య వాళ్ళే నన్ను చూసుకుంటారు. మా పెద్దమ్మ వాళ్ళకు నేను మా పెద్దమ్మ వాళ్ళ దగ్గర ఉంటాను.
నా పేరు సునీత, నేను 10వ తరగతి చదువుతున్నాను. మేము మా అమ్మ నాన్నలకి ఐదుగురు కూతురమే. మాకు అన్న తమ్ముళ్ళు లేరు. అయితే అందరూ మీకు మీ అమ్మ నాన్నలకు ఎవరు చూసుకుంటారంటే చూసుకుంటారు అని అంటారు. మా అమ్మ నాన్నలకి అందరూ పిల్లల్ని ఎందుకు చదివిపిస్తారు అంటే అని అంటారు. అయితే మా అమ్మ నాన్నలు మా పిల్లలే మా కొడుకుల్లాగా మాకే మంచిగా చూసుకుంటారు అంటారు. ఇప్పుడు సార్ అమ్మ గురించి చెప్తుంటే నేను ఏడవలేను, అందరు ఏడ్చిండు. ఎందుకంటే నేను మా అమ్మ నాన్నలు తల దించుకునే పని ఎప్పుడు చేయలేదు, అందుకే నేను ఏడవలేదు. అందరు ఏడ్చిండు కానీ నేను మాత్రం ఏడవలేదు. నాన్న గురించి సార్ చెప్తుంటే ఏడ్చాను, ఎందుకంటే మా నాన్న వేరే కంట్రీలో ఉన్నాడు, అందుకోసం నేను ఏడ్చిన. అంతే తప్ప మా అమ్మ నాన్న గురించి చెప్తే నేను ఏడవలేను. మా అమ్మ నాన్న కింద తలదించుకో పని నేను ఎప్పుడు చేయలేను. మేము ఎప్పుడు మా అమ్మ నాన్నలు మేము ఐదుగురు కూతుర్లను కూడా ఎప్పుడు చేయలేము. మేము మంచిగా చదువుకొని మా అమ్మ నాన్నలను మంచిగా చూసుకొని మా అమ్మ నాన్నలు వేరే వాళ్ళ దగ్గర తల దించుకోకుండా చూసుకుంటాము. Thank you sir.